బంతిపూల జానకి జానకి నీ కంత టెక్కు దేనికి దేనికి? ఓ బంతిపూల జానకి, అదే చెవిలో బంతిపూలు ఎట్టుకుని మొన్న నగరిలో చిలక పలుకులు పలికిన డైమండ్ రాణి ఇప్పుడు ఎక్కడుంది? ఏ బొక్కలో దాక్కుంది? బయటికి రాదా మహాతల్లి. ఇప్పుడు ఆవిడ గారిని ఎందుకు పిలుస్తున్నావే అని కోప్పడమాకండి, ఊరికేనే పిలుస్తామా ఏటి? మహిళా లోకాన్ని ఉద్ధరించే మహా ఐరేంద్రిని మహిళలకు కట్టమొచ్చింది కాబట్టి పిలుస్తున్నాం, రావాలి మరి బయటికి. ఇప్పుడు జగనన్న అక్కుపక్షి ఛానల్లో Amaravati మహిళల్ని ఘోరంగా అవమానించారు. Amaravati ని వేశ్యల రాజధాని అని ఘోరంగా మాట్లాడారు. వాళ్ళు ఏం పాపం చేశారు? రాష్ట్ర అభివృద్ధి కోసం బంగారం లాంటి భూముల్ని త్యాగం చేశారు. అదేనా వాళ్ళు చేసిన పాపం? అదే Amaravati లో జగనన్న కూడా లంకంత కోప కట్టుకొని ఉంటున్నాడు. వైసీపీ లీడర్లంతా కూడా ఇల్లు కట్టుకొని ఉంటున్నారు. వాళ్ళ ఆడోళ్ళు కూడా అట్టంటోలేనా మరి అని అడుగుతున్నారు ఇప్పుడు Amaravati మహిళలు. బయటకొచ్చి సమాధానం చెప్పాలి మరి. ఎవడో తలకు మాసినోడు కామంతో కళ్ళు నెత్తికెక్కి అరాచకం చేస్తే ప్రభుత్వం మీద బురద చల్లటానికి పని కట్టుకొని బయటకు వచ్చే డైమండ్ రాణి ఇప్పుడు ఎక్కడుంది? వైసీపీ మీడియా ఛానల్లో ఆడాళ్ళ మీద అన్యాయంగా నిందలేశారు, వాళ్ళను వేశ్యలతో పోల్చారు. ఇప్పుడు ROJA కి అది తప్పనిపించడం లేదా? మగాళ్ళైతే రన్రా అని మొన్న తిరుపతిలో సవాల్ ఇసిరిందిగా, ఇప్పుడు Amaravati మహిళల కోసం అట్టాగే తొడగొట్టొచ్చుగా. ఏమైంది? జింగిలాల ఆంటీకి నోరు పడిపోయిందా? చేతులు పడిపోయాయా? ఆ సిట్టి చిలకమ్మ SYAMALA ఎక్కడికెళ్ళింది? Amaravati లో ఉండేవాళ్ళు మహిళలు కాదా? వాళ్ళని అవమానిస్తే మహిళా లోకాన్ని అవమానించినట్టు కాదా? ఇప్పుడు మాట్లాడొచ్చుగా బయటకొచ్చి. రారు. జగనన్న సిల్లెర పారేగా అని గొట్టాల ముందుకొచ్చి రాష్ట్రంలో మహిళల మీద అట్ట జరిగిపోతుంది ఇట్ట జరిగిపోతుంది అని నోటికొచ్చిందల్లా వాగుతారు. అదే వైసీపీ వాళ్ళు వాళ్ళ నోటితోనే మహిళల్ని వేశ్యలని అవమానిస్తే మాత్రం ROJA కు, SYAMALA కు, VIDALA RAJINIకి అస్సలు నోరు లేవ్వదు. ఆ అక్కుపక్షి ఛానల్లో వచ్చిన ఆ దరిద్రపు కొట్టు చర్చ కార్యక్రమం మీద ఇప్పటిదాకా వైసీపీ లీడర్లు ఎవరైనా మాట్లాడారా? అది తప్పు అని ఖండించారా? లేదు. పైగా అడ్డగోలు వాదన చేస్తూ సిగ్గు లేకుండా దాన్ని సమర్థించుకుంటున్నారు. తెల్లారి లెగిస్తే చాలు ఏటి జరగకపోయినా ఒకటి అరా సంఘటనలు అట్టుకుని రాష్ట్రమంతా ఆడబిడ్డల మీద ఆకృత్యాలు జరిగిపోతున్నాయని అట్టా అవుతుంది ఇట్టా అవుతుందని నానా యాగి చేసే వైసీపీ వాళ్ళు ఇప్పుడు సొంత ఛానల్లో మహిళల్ని అంత ఘోరంగా మాట్లాడితే ఒక్కరంటే ఒక్కరైనా మాట్లాడుతున్నారా? ఏడి జగనన్న ఎక్కడ కూకున్నాడు? మాట్లాడే Amaravati మహిళల్ని పరామర్శించడానికి వెళ్ళడే. ఎందుకు వెళ్తాడు? వెళ్తే చెప్పులతో కొడతారు ఇప్పుడు. అయినా ఆడాలకు గుడ్డలిప్పి చూపిస్తేనే జగనన్న ఎట్టాంటి చర్యలు తీసుకోలేదు. వాళ్ళను పక్కనే ఎట్టుకుని మీరు మగాళ్ళురా బుజ్జి అని భుజం తట్టాడు. అట్లాంటిది ఇప్పుడు ఎట్టా మాట్లాడతాడు? అక్కుపక్షి ఛానల్లో వచ్చిన దిక్కుమాలిన చర్చా కార్యక్రమాన్ని మళ్ళీ మళ్ళీ ఎట్టుకొని చూస్తూ సంబరపడిపోతుంటాడు కాబోలు. జగనన్న కళ్ళలో ఆనందం చూడటానికి ఎగిరెగిరి పడే వైసీపీలోని మహిళా లీడర్లంతా ఇప్పుడు ఏటి చేస్తున్నారనేదే పెద్ద ప్రశ్న.